ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. డిఆర్ బకాయిల చెల్లింపుపై చిన్న వివరణ. ఉద్యోగులు మరియు పెన్షన్లకు విడివిడిగా జీవో 78, 79 ద్వారా మరి 13/6/2025 ద్వారా 1/1/2023 నుండి ఒక వాయిదా, అంటే DA లేదా ఇక్కడ డిఆర్, పెన్షన్స్కి అయితే డిఆర్ అంటారు, అలాగే ఉద్యోగులకైతే DA అంటారు. ఒక DA విడుదల చేయడం జరిగింది. జూన్ 2025 నెల నుండి నగదు రూపంలో చెల్లించవన్ను. మనం మొత్తం 29 నెలల బకాయిలు రావాల్సింది. అయితే మరి జీవోలో మాత్రం 9వ పేరాలో 28 నెలల బకాయిలు 29 వాయిదాలు అని చెప్పేసి మెన్షన్ చేయడం జరిగింది. ఇది ఫైనాన్స్ సెక్రటరీ గారిని మరి ఇది ఇట్లా మిస్టేక్ జరిగిందని చెప్పి చెప్పడం ద్వారా వారు ఆ మిస్టేక్ని వాస్తవం అని చెప్పేసి వారు అంగీకరించడం జరిగింది. ఇక సరే, ఆ జీవో ఎట్లాగో ఇప్పుడు మనం మార్చలేం, కానీ 29 నెలల బకాయిలను కాకుండా 28 వాయిదాలు మనం చెల్లిస్తామని చెప్పేసి వారు మౌఖికంగా చెప్పినట్టు సమాచారం.